ఇప్పుడు నైట్ ఏం కూర్చుంటాడు, సార్తో మాట్లాడి ఏదో కంప్లీట్ చేసుకుంటాడు.
ఇక బోర్డు నేను బోర్డు కాదు. ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ బిల్లులు, గతంలో పెంచినటువంటి వేతనాలు ఇవ్వకపోవడం, వీటి మీద మధ్యాహ్న భోజన కార్మికుల సంఘం ధర్నా చేస్తుంది. ఈ ధర్నాలో న్యాయమైనటువంటి డిమాండ్లు పెట్టారు. ముందస్తుగానే విద్యాశాఖ అధికారులకి అనేక మెమోరాండాలు ఇచ్చారు. నిన్న సెంట్రల్ డీసీపీ గారికి పర్మిషన్ పెట్టారు. ఏసీపీ ఖైరతాబాద్ వారు ధర్నా చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. శాంతియుతంగా, సామరస్యంగా మెమోరాండం ఇస్తాని కోసం ఈరోజు కొద్దిమంది రాష్ట్ర నాయకులు విద్యాశాఖ కమిషనర్ ఆఫీస్ ముందు నిరసన చెప్పే కార్యక్రమం పెట్టారు. న్యాయబద్ధమైనది ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యయుతంగా చేసుకునేటువంటి ధర్నాల మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది. ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంలో నిరసన చెప్పవచ్చు, ధర్నాలు చేసుకోవచ్చు, సమస్యలు మా దృష్టి తీసుకోవచ్చు అని చెప్పి ఆగస్టు ఒకటో తారీఖే ముఖ్యమంత్రి గారు చెప్పారు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో. ఈరోజు అరెస్టులు పాల్పడుతున్నటువంటి పరిస్థితి. ఇది ద్వంద్వనీతి, ఇది మంచిది కాదు. నాకు ఈ ధర్నాకి ఈరోజు పోవడానికి సాధ్యం కాదు. నిన్ననే ఏసీపీ గారికి చెప్పాను. పార్టీ సెక్రటరియట్ సమావేశం ఈరోజు పది గంటలకు ఎంబీ భవన్లో ఉంది, ముఖ్యమైన సమావేశం. ఢిల్లీ నుంచి నాయకులు వస్తున్నారు. ఆ సమావేశంలో నేను పాల్గొంటున్నాను. ఈ ధర్నాలో పాల్గొనడం లేదు అని చెప్పి నిన్న స్పష్టం చేశాను. అయినా కానీ ఈరోజు ఇంటికి వచ్చి అక్రమ అరెస్టులకు పాల్పడుతున్నారు. ఇది నా నన్నే కాదు, ఈ మధ్యకాలంలో వీఆర్ఏ సంఘం వాళ్ళ సమస్యల మీద నాంపల్లిలో ధర్నా చేస్తుంటే సిఐటి రాష్ట్ర కోశాధికారి ఒంగూరావు ఇంటికెళ్ళి తాను లేని సమయంలో ఇంట్లో చొరబడి మహిళల్ని, పిల్లల్ని భయభ్రాంతులు చేసి ఇల్లంతా సోదాలు చేసి టెర్రరిజం చేసేటువంటి పద్ధతి మానుకోవాలి. ఈ విషయాన్ని సెంట్రల్ డీసీపీ శిల్పావల్లి గారి దృష్టికి తీసుకుపోయినప్పటికీ పునరావృతం కాదని చెప్పి చెప్పినప్పటికీ ఈరోజు అరెస్టు అరెస్టులకు పాల్పడుతున్నారు. ముందస్తు అరెస్ట్ అని చెప్పి లీస్ట్ ఇస్తున్నారు. మరి మహిళల మీద కూడా అక్రమ అరెస్టులు చేస్తున్నారు. రమ మా యూనియన్ కార్యదర్శి ఒక మహిళ ముందు ముందస్తు అరెస్టుల మీద ఇంటికి పోయి అక్కడ అరెస్టులకు పాల్పడడం అనేటువంటిది సరైనది కాదు. ఈ పద్ధతి మానుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అప్రజాస్వామ్య చర్యలని, అక్రమ అరెస్టులని, ముందస్తు అరెస్టులని, అరెస్టు వారెంట్ లేకుండా అరెస్ట్ చేసే పద్ధతిని నిరసిస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఈ అరెస్టులు ఖండిస్తూ నిరసన తెలపాలని, నిరసన గళంతోనే దీన్ని ఆపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.